ఇప్పుడు ఎన్టీవీలో ఎన్టీవీలో కథనం వచ్చిందని చెప్పి ఎన్టీవీ మీద సిట్ వేసి పోలీసు వాళ్ళు పోయారు కదా ఆంధ్రజ్యోతిలో తప్పుడు కథనం వచ్చింది కదా జీపీటీ చెప్తా ఉంది డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు ఆదేశించండి సిట్టు ఆంధ్రజ్యోతి మీద సిట్ ఆరోపించి ఏది ఆదేశించండి సిట్ చెప్పి సిట్ అయ్యమని చెప్పండి ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఏం కథనం చెప్పదలుచుకుందంటే అసలు ఐఏఎస్ అధికారులు ఇచ్చినటువంటి కంప్లైంట్ అది తప్పని చెప్పదలుచుకుంటు ఐఏఎస్ అధికారాన్ని కించపరుస్తా ఉన్నాడు ఆ మహిళా అధికారాన్ని కించపరుస్తూ రేవంత్ రెడ్డి గారి కాంట్రాక్టా ఇక నైతిక విలువలు జర్నలిజం గురించి ఇక రాధాకృష్ణ గారి దగ్గర నేర్చుకోవాలి తెలంగాణ మొత్తం దేశం అంతా ఈ ప్రపంచం మీదనే పరమ చెత్త జర్నలిజం విలువలు పాటించని పత్రికగా ఆంధ్రజ్యోతి తెరకెక్కిన తర్వాత డిప్యూటీ సిఎం గారి మీద ఒక దళిత బిడ్డ కన్ను మండిన హై డిప్యూటీ సీఎంగా ఉంటే సీఎం కావాల్సింది ఆయన తెలంగాణ రాష్ట్రానికి సీఎం కావాల్సినటువంటి అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి బట్టి విక్రమార్క నీ దొంగల ముఠా అని అంత తీసుకొచ్చి వాళ్ళేదో వీరులు సూర్యులని నువ్వు రాతలు రాసుకుంటూ చంద్రబాబు నాయుడు ఏజెంట్లను ఇడ ముఖ్యమంత్రులుగా పెడతా ఉంటే తెలంగాణ చూస్తూ కూర్చోదు రాధాకృష్ణ గారు తెలంగాణ రాష్ట్రం చూస్తూ కూర్చోదు ఇంకా మేము ఆడికేం దిగుమతి చేస్తాం బట్టి విక్రమార్క గారు చెప్తున్న గద్దలను వాళ్ళనియను అంటా ఉన్నాడు కదా నువ్వు ఏ గద్ద ఏ డేగ రూపంలో ఎక్కడ వాళ్దావనుకుంటున్నావో తెలియదు సమాజం చూస్తూనే ఉంది